Arattai ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతున్న యాప్ ఇది. ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లో లాంచ్ అయిన ఈ యాప్ అసలు ఇప్పుడు ఎందుకు ఫేమస్ అవుతుంది అనేది నేను చెప్తాను.
Spent all my life holding all of it closely. I played it innocent.
రీసెంట్గా సెప్టెంబర్లో WhatsApp ఒక అనౌన్స్మెంట్ చేసింది. అదేంటంటే అడ్వర్టైజింగ్ ఫీచర్స్ని WhatsApp తీసుకొస్తున్నామని చెప్పింది. అసలు ఈ అడ్వర్టైజింగ్ Features అనేది ఎక్కడ పనిచేస్తాయంటే మన అప్డేట్స్ ట్యాబ్లో స్టేటస్లో కానీ ఛానల్స్లో కానీ పనిచేస్తుంది. మీరు స్టేటస్ ఓపెన్ చేసినప్పుడు కానీ ఛానల్స్ ఓపెన్ చేసినప్పుడు కానీ అక్కడ అడ్వర్టైజింగ్స్ అనేవి వస్తాయి. అంతేగాని చాట్స్లో, పర్సనల్ చాట్స్లో కానీ గ్రూప్ చాట్స్లో కానీ ఎలాంటి అడ్వర్టైజింగ్ అనేది రాదు మీకు. అసలు ఈ ఫీచర్ని ఎందుకు తీసుకొచ్చింది WhatsApp అంటే ఈ అప్డేట్స్ ట్యాబ్ని daily one point five billion users use చేస్తున్నారు. అంటే వన్ పాయింట్ ఫైవ్ అంటే ఒక నూట యాభై కోట్లు, వన్ ఫిఫ్టీ క్రోర్స్ మెంబర్స్ ఈ అప్డేట్స్ ట్యాబ్ని యూజ్ చేస్తున్నారు. సో ఈ అప్డేట్స్ ట్యాబ్లో అడ్వర్టైజింగ్ని తీసుకొచ్చి దాని రెవెన్యూని పెంచుకోవడానికి WhatsApp ఈ అనౌన్స్మెంట్ చేసింది. ఈ అడ్వర్టైజింగ్ Features వల్ల ఎవరికి ఏ ఇబ్బంది లేదు. WhatsAppలో చాట్స్కి, కాల్స్కి, వీడియో కాల్స్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉండడం వల్ల Privacy కి ఎలాంటి నష్టం జరగదు. ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అంటే ఏంటంటే ఒక సెండర్ ఒక రిసీవర్కి మెసేజ్ పాస్ చేసినప్పుడు అది మధ్యలో ఎవరికి కనిపించదు. ఒక యూజర్కి ఇంకో యూజర్కి మధ్య జరిగే కన్వర్సేషన్ మధ్యలో ఏ పర్సన్ వినలేరు, చూడలేరు. ఒక పర్సన్ మెసేజ్ చేసినప్పుడు అది కోడ్ రూపంలో వెళ్తుంది. రిసీవర్ ఓపెన్ చేసిన తర్వాతే అది మెసేజ్ రిసీవర్కి మాత్రమే కనిపిస్తుంది, మధ్యలో ఎలాంటి వాళ్ళు చూడలేరు. సో WhatsApp ఈ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత WhatsApp యూజర్స్ అందరూ కొంచెం భయపడి దానికి ఆల్టర్నేట్ యాప్స్ వెతుక్కోవడం స్టార్ట్ చేశారు. ఆ విధంగా ఫేమస్ అయిన యాపే ఈ Arattai. ఇది ఎప్పుడో టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే లాంచ్ అయింది, కానీ WhatsApp ఈ అనౌన్స్మెంట్ చేసిన తర్వాతే ఇది ఫేమస్ అవుతుంది. Arattai ఈ యాప్ మెయిన్గా ఇండియన్ యాప్. ఈ యాప్ని జోహో కార్పొరేషన్ వాళ్ళు తయారు చేశారు. జోహో కార్పొరేషన్ ఓనర్ వచ్చేసి శ్రీధర్ వెంబు, ఇతను తమిళనాడుకు చెందిన అతను. సో ఈ జోహో కార్పొరేషన్లో వచ్చేసి చాలా యాప్స్ ఉన్నాయి. గూగుల్లో దొరికే మీకు దాదాపు మ్యాక్సిమం యాప్స్ ఈ జోహో కార్పొరేషన్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ అరట్టైకి సంబంధించిన కొన్ని Pros & Cons నేను చెప్తాను. ఫస్ట్ ప్రోస్ గురించి చెప్తాను. ఇది మెయిన్గా వచ్చేసి ఇండియన్ యాప్. సో డేటా ఎక్కడికి లీక్ అవ్వదు, ఓన్లీ ఇండి విత్ ఇన్ ఇండియాలోనే ఉంటుంది. డేటా అనేది అదర్ కంట్రీస్కి వెళ్ళే అవకాశం చాలా తక్కువ ఉంది. సెకండ్ వచ్చేసి ఇది యాడ్ ఫ్రీ, అంటే దీంట్లో ఎలాంటి యాడ్స్ అనేవి ఉండవు. ఇందాక WhatsAppలో చెప్పుకున్నట్టు అడ్వర్టైజింగ్ అనేది స్టేటస్లో కానీ ఎక్కడ కానీ మీకు కనిపించదు. యాడ్ ఫ్రీ, టోటల్గా యాడ్ ఫ్రీ ఇది వచ్చేసి. సో యూజర్స్ వచ్చేసి పర్సనల్గా నోట్స్ కానీ ఫైల్స్ కానీ మీడియా కానీ దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు ఈ యాప్లో. సో నెక్స్ట్ వచ్చేసి బ్యాటరీ ఎఫిషియన్సీ. ఈ యాప్ వాడుతున్నప్పుడు తక్కువ ఛార్జింగ్ ఉన్నా కూడా సింపుల్గా ఛార్జ్ చేసుకోవచ్చు.
ఈజీగా చాట్ చేసుకోవచ్చు. లో నెట్వర్క్లో కూడా చాలా సింపుల్గా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి WhatsApp లాగానే దీంట్లో కూడా వీడియో కాల్స్, ఆడియో కాల్స్ ఇవన్నీ ఉంటాయి. సో సేమ్ యాజ్ it WhatsApp లాగానే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ యాప్కి గవర్నమెంట్ సపోర్ట్ అనేది ఉంటుంది, ఎందుకంటే ఇది ఇండియన్ యాప్ కాబట్టి. సో దీనికి government support and personal care అనేవి బాగా ఉంటాయి. సో ఇవి ప్రోస్. నెక్స్ట్ కాన్స్ గురించి నేను చెప్తాను. కాన్స్ వచ్చేసి ఇందాక నేను WhatsApp చెప్పినట్టు ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ అనేది ఉంటుంది కదా, ఈ Arattaiలో మాత్రం జస్ట్ ఆడియో కాల్స్కి వీడియో కాల్స్ మాత్రమే ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంటుంది. టెక్స్ట్ మెసేజ్కి ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉండదు. అంటే మధ్యలో వాళ్ళు చదవచ్చు, చూడొచ్చు. మీరు మీరు పంపే చాట్ కానీ, ఏదైనా పర్సనల్ మెసేజ్ కానీ, ఏదైనా మీడియా ఫైల్ కానీ, ఏదైనా వీడియోస్ కానీ ఈ చాట్లో మాత్రం మధ్యలో వారు చూస్తారు, చూడగలుగుతారు. నెక్స్ట్ ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది ఈ యాప్ కాబట్టి కొన్ని సర్వర్ ఇష్యూస్ అవన్నీ మిలియన్స్ ఆఫ్ యూజర్స్ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు కాబట్టి సర్వర్ ఇష్యూస్ అనేది ఈజీగా వస్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి WhatsApp వచ్చేసి WhatsApp పేమెంట్ అనేది ఉంటుంది. Arattaiలో ఈ పేమెంట్ ఆప్షన్ అనేది ఇటువంటి ఇట్లాంటివి ఉండవు. ప్లస్ దీంట్లో బ్యాకప్ అనేది కూడా ఎలాంటిది ప్రొవైడ్ చేయలేదు. సో ఇవి Arattai యొక్క Pros & Cons. ఓవరాల్గా వచ్చేసి ఈ Arattai అనేది WhatsAppకి ఆల్టర్నేటివ్గా వచ్చింది. సో కొన్ని ప్రోస్ ఉన్నాయి, కొన్ని కాన్స్ ఉన్నాయి. సో జాగ్రత్తగా వాడుకుంటే ఇది కూడా బెటర్గా అవ్వచ్చు, ఇంకా డెవలప్ కూడా అయ్యే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. సో WhatsAppకి ఆల్టర్నేటివ్గా ఈ యాప్ బాగానే పనిచేస్తుంది.
Spent all my life holding all of it closely. I played it innocent, a feel of discontent. I'm finally facing it all, fearless.